ఈనాడు సినిమా పేజీలో సెట్స్ పైకి స్పిరిట్ అప్పుడే అంటున్నాడు prabhas. అదేంటో చూద్దాం. ఏకకాలంలోనే వరుస సినిమాలతో సెట్స్ పై తీరిక లేకుండా గడుపుతున్నారు అగ్ర హీరో prabhas. ప్రస్తుతం ఆయన ప్రధాన పాత్ర పోషిస్తున్న రాజాసాబ్, ఫౌజీ చిత్రాల శరవేగంగా చిత్రీకరణ చేసుకుంటున్న సంగతి తెలిసిందే. ఇప్పుడు ఆయన స్పిరిట్ సినిమాను పట్టాలెక్కించేందుకు సమాయత్తమవుతున్నారు prabhas. దర్శకుడు సందీప్ రెడ్డి వంగ కలయికలో భారీ స్థాయిలో తెరకెక్కుతున్న చిత్రం ఇది. తృప్తి దిమ్రి కథానాయికగా నటిస్తోంది. భూషణ్ కుమార్ నిర్మిస్తున్నారు. తాజాగా ఈ సినిమా రెగ్యులర్ చిత్రీకరణ సెప్టెంబర్ నుంచి ప్రారంభం అవుతున్నట్లుగా అధికారికంగా తెలిపింది చిత్ర బృందం. యాక్షన్ ఎంటర్టైనర్ గా ఈ చిత్రాన్ని రూపుదిద్దుతున్నారు. ఇందులో prabhas పోలీస్ పాత్రలో కనువిందు చేయనున్నారని తెలుస్తోంది. ఆల్రెడీ నిన్న సందీప్ రెడ్డి వంగ కింగ్డమ్ సంబంధించి విజయ్ దేవరకొండతో జరిగినటువంటి ఒక పాడ్కాస్ట్లో మాట్లాడుతూ ఖచ్చితంగా సెప్టెంబర్లో స్పిరిట్ షూటింగ్లోకి వెళ్తుంది, కంటిన్యూ షెడ్యూల్లో ఫినిష్ చేస్తారనే విషయం చెప్పారు. అదే విషయాన్ని prabhas కూడా కన్ఫర్మ్ చేశారు. అంటే ఎట్టి పరిస్థితుల్లో సెప్టెంబర్ నుంచి స్పిరిట్ షూట్లోకి వెళ్తుందనేది మనం పక్కాగా అనుకోవచ్చు. ఇక అభిమానులకి ఇక పండుగ, ఎందుకంటే ఆల్రెడీ రెండు సినిమాలు షూటింగ్ చివరి దశలో ఉన్నాయి. రాజాసాబ్ ఆల్రెడీ కంప్లీట్ అయ్యి రిలీజ్కి దగ్గరలో ఉంది. ఫౌజీ కూడా దాదాపుగా షూటింగ్ కంప్లీట్ చేసుకునేటువంటి పరిస్థితిలో ఉంది. దాని తర్వాత వెంటనే ఈ యొక్క స్పిరిట్ షూట్లోకి వెళ్తారు prabhas. అది prabhas సంబంధించినటువంటి వార్త.